అవును, ఇన్ఫ్లుయెన్స్లని కొంచెం ఆ, వీళ్ళు ట్రాప్ చేస్తారు కదా కొంతమంది
ఆ! చేస్తారు.
ఇన్ఫ్లుయెన్సర్లుగా.
అవునవును.
ఉమ్,
ఆ మధ్యన వైజాగ్‌లో ఒకటి చేసింది. తర్వాత ఇంకొకళ్ళతో ఎక్కడో చేసింది. అవును చేస్తారు.
ఉమ్, జాగ్రత్తగా ఉండాలేమో.
మనం ఉండక్కర్లేదులే. మన దగ్గర మన దగ్గర ఏం లేదుగా ట్రాప్ చేయడానికి. డబ్బా లేదు.
ట్రాప్ ట్రాప్ చేసి తీసుకెళ్ళి సరదాగా వెళ్ళొస్తా.
ఆళ్ళకే చార్జీలు బొక్క.
ఆహా, వాళ్ళ ఛార్జీలతోనే kidnap లేకపోతే ఏదైనా చేస్తే సరదాగా విండో పక్కన కూర్చొని చూసుకుంటా నవ్వుకుంటా వెళ్తామేమో ఎక్కడికో తీసుకెళ్తున్నారని.
ఆ! ఆ! ఏదో టూరి టూరిస్ట్ ప్లేస్ టూరిస్ట్ లాగా ఇంకా ఇంట్లో మమ్మల్ని మమ్మల్ని ఏ గోవా తీసుకెళ్ళండి.
వైజాగ్ why why సరే కుదరకపోతే వైజాగ్ అన్న బీ వైజాగ్ బీచ్ దగ్గర అన్న వదిలేయండి, మేము వెళ్ళిపోతాం ఎత్తుకుంటా.
ఆ! అసలు చూ మాకు చూడాలని ఉంది పాపం. ఈ ప్లేస్ చూడాలని ఉంది, ఆ ప్లేస్ చూడాలని ఉంది. మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ చూపించి వదిలేపండి. మొత్తం ఏమైనా కుదిరితే సా- దారి చార్జీలు ఇవ్వండి.
ఏడన్నా మంచి హోటల్ ఉంటే ఆపండి.
మనకి ఆ రకమైన kidnap చేసే వాళ్ళు కూడా లేరు. మనల్ని తీసుకెళ్ళి ఊరంతా తిప్పుకోళ్ళు ఎవరూ లేరు. కర్మ కాకపోతే
ఆడ తీసుకెళ్ళి హ్యాండ్స్ అప్ అంటారేమో గన్ను చూపించి.
హ్యాండ్స్ అప్ అంటాడు, ఇంకేం అంటాడు హ్యాండ్స్ అప్ గాడు.
హ్యాండ్స్ అప్ అని అనేస్తామేమో, కాల్చి పడదొబ్బుతాడేమో. కాల్చి పడదొబ్బిన ఏముండదు.
కాల్చు కాల్చు జీవితం అనే లపాకి నన్ను కాల్చి పడి తెప్పింది కిందకి చెప్తా లపాకి.
జీ- అక్కడ కూడా అక్కడ కూడా జీవితమే జిందగీ అంటావా? జీవితమే ఒక జిందగీ.
ఆ, ఏమంటే అంతే, జీవితం జిందగీ అయిపోయింది.
ఉమ్. ఆ, అదే.
ఏం లేదు, స్క్రాపే అంతా.
ఉమ్.
మనం ఏమీ చేయలేం. మనం ఏదో చేద్దాం అనుకుంటాం కానీ మనకి దరిద్రమని దురదృష్టం రెండు రెండు పక్క పక్కనే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మనల్ని నడిపిస్తూ ఉంటే చూసుకొని మనకేదో కాలేజ్
చేతి చేతి కర్రలాగా పట్టుకొని నడుస్తుంది.
మనం మనం కూడా ఉన్న వాళ్ళమే తెలుసా.
ఎలా?
మనకే తెలుసు దురదృష్టం రెండు ప- ఉన్నాయి మనకి పక్కనే చేతులు నడిపిస్తే అటు ఇటు. మనం ఎంత రిచ్ ఎంత రిచ్ కాకపోతే మనం జీ- జీవితాంతం పక్క పక్కనే ఉంటాయి, మనం నడిపిస్తూ ఉంటాయి.
దూర ఆ, ఇంకా మనం స్టార్ట్ అవ్వగానే అవి కూడా స్టార్ట్ అవుతాయేమో.
ఆ, ఆ, బౌన్సర్లు అవి మనకి.
ఏ అటేటన్నా మంచి దారులు వెళ్తుంటే లాక్కొస్తారు.
అసలు నీకు ఎదురుగుండా మంచి ఆపర్చునిటీ వస్తుందనుకో, ఏ, ఏ, దగ్గర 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 మనం స్టార్ సెలబ్రిటీలు.
ఉమ్.
మా దురదృష్టం దురదృష్టం అనేది ఆ రెండు కూడా బౌన్సర్లు.
ఆ.
మా సార్ ఎవరు అనుకుంటున్నావు?
ఆహా.
ఆ రేంజ్ ఏంటి?
ఎవరు
నువ్వు పట్టుకునే రేంజ్ ఉందా నీకు? ఓ!
ఇంత చీప్ జాబ్ మా వాడికి అవసరం లేదు అంటారు.
ఆ, అని చెప్పేసి వచ్చిన ప్రతి అవకాశాన్ని ఈసారి అవతల దొబ్బితే పడదు నిజంగా.
ఆ.
ఆ బాబా.
ఇలా అయితే ఇలా అయితే ఎటు పోలేమేమో.
మన మనల్ని తీసి మనం ఎందుకు పోవడం, మనకు దరిద్రం దురదృష్టం ఉన్నాయి కదా తీసుకోవడానికి.
అవే తీసుకుపోతా ఉంటాయి.
ఆ, రోజు అలా కొట్టుకుపోతూ ఉంటాం మనం. మనం మనం ఏదో అంతా ప్లాన్ అనుకుంటాం మనం, మన కాదు.
ఆ. ఉమ్.
మనకి దరిద్రం ఉంది, దురదృష్టం ఉన్నది, రెండు ఉన్నాయి
ఆ, ఆ రెండే నడిపిస్తాయి మనల్ని, నడిపించేది ఆ రెండే.
అంతే.
మనం నిమిత్తం మాత్రమే.
ఆ అంతే. మనం మనం పోతాయి, మనల్ని వదిలిపోతాయి ఏమో, మన కర్మ కాలిపోతే అక్కడ కూడా ఆత్మలే ఎంటాడతాయేమో. ఓ ఈ అమ్మ మీరెక్కడ తగ్గారా నాకు అని అనుకోవాలి. అప్పుడు కూడా
ఆ. ఈ
ఏ- ఇదే జీవితం చిన్నది.
జీ- జీవితం జిందగీ అయిపోతుంది.
ఆ, ఇదే టైటిల్ పెట్టుకుంటే బాగుంటుందేమో మన యూట్యూబ్ ఛానల్కి.
ఉమ్. ఉమ్, జీవితం జీవితం జిందగీ అని
ఆ, ఓ గంట మాట్లాడుకున్నాం మనం.
బాగుంటుంది. ఉమ్, గంట అయింది. నువ్వు అసలు ఏ నువ్వు నేను యూట్యూబ్ గురించి మాట్లాడితే నువ్వు జీవితం జిందగీ అని ఇటు తీసుకొచ్చావు.
అసలు యూట్యూబ్ వీడియోలు మనం మర్చిపోయాం అసలు, తమ్మునేల్స్ అవి ఏం పెట్టాలి.
ఆ, దాని మీద డిస్కస్ చేద్దాం అనుకుంటే నువ్వు జీవితం జిందగీ అని చెప్పి ఎటో తీసుకుపోయావు. అయితే నీకు తెలియదేమో.
ఆ, అంటే నాకు ఏ- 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 అంటే
అవి తీసుకెళ్తా.
నన్ను నా దరిద్రం దురదృష్టం తీసుకెళ్తుంటే వెళ్ళిపోతున్నాను అంతే.
ఆ.